Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను బీన్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, సింపుల్గా చూసేయండి. మరి ఇప్పుడైతే నేను కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆనియన్స్ ఇలా రెడ్గా అయిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే కొంచెం బాగా ఫ్రై చేసుకోండి, పచ్చి వాసన వెళ్ళేంత వరకు. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటో చూపించాను కదా, ముందుగా టమాటో వేసుకుంటున్నాను. ఒక 2 టమాటోలు వేసుకోండి కట్ చేసుకొని. ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. టమాటోని కొంచెం బాగా మగ్గనిద్దాం ఇప్పుడైతే. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కారం సరిపడేంత వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ధనియాల పొడి వేసుకుంటున్నాము. ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి వేసుకున్నాను, కొబ్బరి పౌడర్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బీన్స్ ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడైతే దీంట్లో మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, టేస్ట్కి సరిపడేంత. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం దీనికి బీన్స్ కాబట్టి సాల్ట్ కొంచెం ఎక్కువనే యూజ్ అవుతుందండి. బీన్స్ సప్పగా లేకుండా టేస్ట్ బాగా రావడానికి మనం కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మన బీన్స్ అయితే రెడీ అయిపోయినట్లండి. చూడండి, బాగా కుక్ అయిపోయినాయి. ఇది రోటీలోకి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ మరి.